Welcome to T G twenty four T V. నేను మీ దివ్య. వెనుకబడిన తరగతుల స్థితిగతులు తెలుసుకునేందుకు బీసీ కమిషన్ శనివారం ఇరవై మూడవ తేదీన నిర్వహించు బహిరంగ విచారణ కార్యక్రమమును సమన్వయంతో పనిచేసి విజయవంతం చేయాలని జిల్లా రెవెన్యూ అధికారి శ్రీ వెంకటాచారి సూచించారు. శుక్రవారం కలెక్టరేట్ వీడియో కాన్ఫరెన్స్ హాల్లో శనివారం బీసీ కమిషన్ బహిరంగ విచారణ నిర్వహణ కోసం ఏర్పాటు చేసిన help desk, registration, secretariat, validation, notary desk బృందాలతో నిర్వహించిన సమావేశంలో ఆయన పాల్గొని వివిధ బృందాలు చేపట్టవలసిన పనులను దిశానిర్దేశం చేశారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బహిరంగ విచారణ కార్యక్రమం విజయవంతం చేయడానికి వివిధ టీమ్స్ తమ విధులను సక్రమంగా నిర్వహించి కార్యక్రమం విజయవంతం చేయాలన్నారు. టీం లీడర్లు వారికి కేటాయించిన సిబ్బంది సమన్వయంతో పనిచేసి ఎలాంటి లోటుపాట్లకు తావు ఇవ్వకుండా వారికి కేటాయించిన విధులను సక్రమంగా నిర్వర్తించాలన్నారు. బహిరంగ విచారణ కార్యక్రమాన్ని పూర్తిగా రికార్డింగ్ చేయాలని సూచించారు. ఈ సమావేశంలో బీసీ సంక్షేమ శాఖ ఉప సంచాలకులు G Ashanna, deputy executive information engineer Anantham, D P R O Abdul Kaleem, collectorate A O Sadanandam, B C సహాయ సంక్షేమ అధికారులు పి నరసింహులు, ఎస్హెచ్ఓలు, డిప్యూటీ తహసీల్దార్లు తదితరులు పాల్గొన్నారు.
Please subscribe the T G twenty-four T V. T G twenty-four T V subscribe చేయండి.
Uh, so please subscribe T G twenty-four T V.
అందరికీ నమస్కారం అండి. నేను మీ anchor Neha. So T G twenty four టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Please do subscribe T G twenty-four T V.
Subscribe.